మంచిగా ఉండొద్దండి. కొన్నిసార్లు మనం ఏంటంటే నా నాలాగా కరాఖండిగా మామూలుగా చెప్పేసేయండి, పర్లేదు, మనకి అది అవసరం రాజకీయం కోసం అని. ఎందుకంటే మీరు లోకేష్ అన్న స్టైల్ చూడండి.
ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నాన్ని విషాదపట్నంగా మార్చేశారు. జగన్ ఒక భస్మాసురుడు, ఒక ఐరన్ లెగ్. ఎక్కడ అడుగు పెడతాడో అక్కడ గ్యారెంటీగా డ్యామేజ్ జరుగుతుంది. ఎప్పుడైతే విశాఖపట్నాన్ని పరిపాలక రాజధానిని ప్రకటించాడో ఇక్కడ ఆరు నెలలకు ఒకసారి ఒక బాయిలర్ పేలుతుంది. ఏకంగా ముప్పై ఐదు సంవత్సరాల క్రితం పెట్టిన ఎల్జీ పాలిమర్ సంస్థలో గ్యాస్ లీక్ అయిందంటే ఈ భస్మాసురుడిని, ఈ ఐరన్ లెగ్ని విశాఖపట్నం నుంచి ఎంత దూరం పెడితే అది మనకు మంచిదని ప్రజలందరూ ఒక్కసారి గమనించాలి. అంతేకాదు, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విశాఖపట్నంలో రోజుకొక కిడ్నాప్, రోజుకొక మర్డర్, రోజుకొక భూ కబ్జా జరుగుతుంది. పొరపాటున వైకాపా నాయకులు మన దగ్గరకు వచ్చి మన ఇల్లు చూసి నచ్చిందంటే ఆ భూమి కూడా కొట్టేసే పరిస్థితి ఈ రోజు మనందరం చూస్తున్నాం. బిడ్డకి ఈ రోజు నేను చదివించిన అతను ఒక ఆఫీసర్ అవుతాడో లేదంటే కానిస్టేబుల్ అన్నా అవుతాడని ఒక ఆలోచనతో చదివించిన ఈ రోజు ఉద్యోగాలు లేవు, చివరికి మాకు ఆత్మహత్య ఒకటే మిగిలిందని ఆ తల్లి నాకు చెప్పింది. ఇంకా భవన నిర్మాణ కార్మికులు కూడా ఆత్మహత్య చేసుకునే దానికి ఆ ఫ్యాన్ పనికొస్తుంది. ఆనాడు ఇసుక పాలసీ మారుస్తున్నాను, మెరుగైన పాలసీ తీసుకొస్తానని ఇసుక మనం దూరం చేశాడు. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయలు, ఇప్పుడు అదే ట్రాక్టర్ ఇసుక ఐదు వేల రూపాయలకి పెరిగిపోయింది. భవన నిర్మాణ కార్మికులు పని లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆనాడు పెద్ద ఎత్తున ఉపాధి కోల్పోయి ఇంకా ఏం చేయాలి, అప్పులో ఇంటి మీద పడుతున్నారని వందలాది భవన నిర్మాణ కార్మికులు అదే ఫ్యాన్కి ఉరేసుకుని చనిపోయే రోజులు మనందరం చూసాం. మనం జగన్లో ఫుట్బాల్ ఆడే రోజులు తొందరలో రాబోతున్నాయి. పోరాటాలు పోరాటాలు పౌరుషాల గడ్డ ఈ ఉత్తరాంధ్ర. విశాఖపట్నం అంటే భారతదేశానికి సిటీ ఆఫ్ డెస్టినీ అంటారు. అంటే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, అందరూ వచ్చి ఇక్కడ నివసించాలనుకుంటారు. బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు విశాఖపట్నాన్ని ఒక ఆర్థిక రాజధానిగా ఆనాడు ఆనాడు తీర్చిదిద్దారు.
మా నియోజకవర్గంలో విద్యా వ్యవస్థపై ఆ రోజు పెద్ద ఆయన మాకు జూనియర్ కాలేజ్ ఇచ్చారు సార్. జూనియర్ కాలేజ్ ఓపెన్ చేస్తాం. అలాగే అలాగే మా కాన్స్టిట్యున్సీలో పాలిటెక్నిక్ కాలేజ్ నలభై కోట్ల రూపాయలు ఇచ్చారు. స్టేట్ లో role model sir polytechnic college రేబాకలో sir. ఈరోజు చాలా మంది అక్కడ పోటీ పడుతున్నారు. మా రిక్వెస్ట్ అంటే తమరు మళ్ళా మన ప్రభుత్వంలో డిగ్రీ కాలేజీ, పీజీ.
ఏకంగా విమాన పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసింది ప్రభుత్వం. రోడ్డు మార్గంలో రావాలంటే ఏకంగా మూడు గంటల సేపు బార్డర్లు ఆపేసింది ఈ ప్రభుత్వం. ఆయన అనేక అనేక రకాలుగా హింసించింది ప్రభుత్వం. ఆనాడే పవన్ అన్న నిర్ణయించాడు, తెలుగుదేశం జనసేన పార్టీ కలిసికట్టుగా పోరాడి ఈ సైకోని తరిమి తరిమి కొట్టాలని. అందుకే ఇక్కడున్న జన సైనికులకి పసుపు సైన్యానికి నేను పిలిపిస్తున్నా. ఈ వైకాపా పార్టీలో పేటిఎం బ్యాచ్ ఉంది. ఐదు రూపాయలు ఇస్తే పనికిమాల పనులు చేస్తారు. మన మధ్య చిచ్చు పెడదానికి ప్రయత్నిస్తున్నారు. పసుపు సైన్యం పేర్లు పెట్టుకుని జన సైనికులు తిడతారు, జన సైనికుల పేర్లు పెట్టుకుని పసుపు సైన్యాన్ని తిడతారు. దయచేసి మనందరం అప్రమత్తంగా ఉండాలా. మన లక్ష్యం ఒకటే, పవనన్న బలి చెప్పాడు, మన లక్ష్యం ఒకటే, hello A P, hello A P, hello A P, bye bye Y C P. ఈ నినాదానికి అటు పసుపు సైన్యం, ఇటు జన ఈ కొత్త మందు వచ్చింది, స్పెషల్ స్టేటస్ బాటిల్ వచ్చింది, తాగండ్ర బాబు అని మందులకి బానిసలు చేస్తున్నారు. ఇది రెండో మోసం. మూడో మోసం ఆరోగ్యశ్రీ. ఆనాడు ఏం చెప్పారు తల్లి? వెయ్యి రూపాయల కన్నా ఎక్కువ ఖర్చే ప్రతి జబ్బుని ఆరోగ్యశ్రీలో కవర్ చేస్తాను. అది జరుగుతుందా తల్లి? ఈ రోజు ఆరోగ్యశ్రీ కాస్త అనారోగ్యశ్రీగా మారింది. ఈ రోజు ఆసుపత్రులకి బకాయిలు పెట్టింది ప్రభుత్వం. కనీసం ఆడ కావాల్సిన వైద్యం అందించే పరిస్థితులు ఈ ప్రభుత్వం లేదు. ఇంకా నాలుగో మోసం, ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి అమ్మఒడి అన్నారు. ఇప్పుడు షరతులు పెడతారు, మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కాల్స్తే కట్టు, పొరపాటున స్కూటర్ కొంటే కట్టు. అరే ఎన్నికల ముందర ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఇస్తాడు, ఇప్పుడు అది కూడా అదొక మోసం. ఇంకా ఐదో మోసం, పేదలకి ముప్పై లక్షల ఇల్లు కడతా అన్నట్టు. ఇక్కడున్న ఒక్కరికైనా ఇల్లు కట్టారా అని అడుగుతున్నా. ఇంతలో ఒక్కరికైనా కట్టారా? ముప్పై లక్షలు కాదు కదా, కనీసం మూడు వేల ఇల్లు కట్టలేదు ఈ ప్రభుత్వం. ఇంకా ఆరో మోసం, నలభై ఏళ్ళు నిండిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి పెన్షన్ ఇస్తా అన్నాడు. ఇచ్చినాడా తల్లి? పెన్షన్ అందిందా? లేదు. ఇంక ఏడో మోసం, ఆసరా చేయూత. ఇటు పది రూపాయలు ఇస్తాడు, అటు నుంచి వంద రూపాయలు దొబ్బుతాడు. పాప మా ఆటో డ్రైవర్కి పదిహేను వేలు ఇస్తాడు. వాళ్ళు డబ్బులు తీసుకుని బయటకు వచ్చే లోపల పోలీసుల చేత పది ఫోటోలు కొట్టిస్తాడు, ఇరవై వేలు దొబ్బేస్తాడు. ఏమి టాలెంట్ అయ్యా మన సైకో జగన్కి. ఇంక ఎనిమిదో మోసం చెప్పాలి తల్లి, ఫీ రీయింబర్స్మెంట్. ఈ రోజు హాల్ టికెట్ కావాలంటే మీరు డబ్బులు కట్టాల్సి వస్తుంది, మార్క్ లిస్ట్ కావాలంటే మీరు డబ్బులు కట్టాల్సి వస్తుంది. గతంలో ఎప్పుడు వ్యవస్థ లేదు. అంటే ఈ ప్రభుత్వం సరిగా ఫీజు చెల్లించగా మీరు ఇబ్బంది పడుతున్నారు. రెండే రెండు నెలలు ఉపయోగపడుతుంది తల్లి, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది. మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ పిల్లల్ని చదివించే బాధ్యత మేము తీసుకుంటాం.
మీ జోబు నుంచి ఒక్క రూపాయి ఖర్చు అవ్వకుండా మీ బిడ్డల్ని చదివించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా తొమ్మిదో మోసం, ఇక్కడున్న రైతులు అడుగుతున్నా, ఆనాడు తొమ్మిది గంటలు నాణ్యమైన కరెంట్ ఇస్తా అన్నాడు. ఇప్పుడు కనీసం నాలుగు గంటలు నాణ్యమైన నాణ్యమైన కరెంట్ ఇచ్చే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. ఒక ఫేజ్ ఇస్తే రెండో ఫేజ్ ఎవరు? ఇంకా మోటార్లు ఎప్పుడు కాలిపోతాయని భయపడుతున్నాం మనందరం. ఈ మధ్యన జగన్ పదే పదే why not one seventy five అంటున్నారు. ఈ సభాముఖంగా జగన్ కొన్ని ప్రశ్నలు వేస్తున్నా. Why not Visakha steel plant, why not Polavaram, why not job calendar, why not D S C, why not group one group two notification, why not సంపూర్ణ మద్యపాన నిషేధం? నేను వేసిన ప్రశ్నకి సమాధానం చెప్పిన తర్వాతనే ప్రజల్ని ఓటు అడిగే హక్కు మీకు ఉంటుంది జగన్ గాని ఈ సూ ఈ సభాముఖంగా నేను అని చెప్తున్నా. ఇంక ఈ మధ్యన ఊరు
మైకమ్మ సీనియర్ నాయకులు, కసికోట మండల నాయకులు, సీనియర్ నాయకులు నిబిదాల సంజయ్ సార్ గారు ఈ రోజు మన యువ నాయకుడు నారా లోకేష్ గారి సమక్షంలో మన పార్టీలో చేరుతున్నారు. మీరు అందరూ హర్షధ్వానాలతో చప్పట్ల ద్వారా ఆయనకి ఆహ్వానం పలకాలని కోరుచున్నాం.